నేను చూసుకుంటాను పోతే శివరాజు గారు.
Of 30,000 in the
premises కాదు, బాల్కనీ.
Positive result.
నా పేరు డి సోమన్న, నేను ఏసీబీ డిఎస్పి కర్నూలు. ఇక్కడ మాకు ఫిర్యాదుదారుడు వచ్చి పి శివనాగిరెడ్డి, వాళ్ళ ఆయన పేరు నాగేశ్వర రెడ్డి. ఇతనిది వచ్చి బనగానపల్లి మండలము, ఎదకండ్ల విలేజ్. ఇతని పైన వాళ్ళ భార్య హరాస్మెంట్ కేసు పెట్టింది. అంటే ఓన్లీ హరాస్మెంట్ కేసే పెట్టింది. దానికి అది ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసినాడు. కిరణ్ బాబు పెట్టుకున్నాం కదా, ఆయన కిరణ్ బాబు రిజిస్టర్ చేసినాడు కేసు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. దీంట్లో ఓన్లీ హరాస్మెంట్ కేసు ఉంటే ఈయన 307 కేసు ఉంది. 307 అంటే పాత సెక్షన్ చెప్తున్నాను, అది అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది మీ పైన, అది తీసేయాలన్నా తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదన్నా కానీ మాకు అమౌంట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినాడు. లాస్ట్కి ఫైనల్గా 30,000 కుదుర్చుకున్నాడు. ఈరోజు మా దగ్గరికి వచ్చి నిన్న కంప్లైంట్ ఇచ్చినాడు. ఈరోజు మేము 30,000 కుదుర్చుకున్నాడు, అదంతా రికార్డ్ చేసుకొని వచ్చినాడు, కంప్లైంట్ ఇచ్చినాడు. తర్వాత ఆయన ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ ఇంటి దగ్గరకు తీసుకొని రండి అని చెప్పినాడు. ఇంటి దగ్గరకు తీసుకొని వచ్చి డబ్బులు ఇంటి దగ్గర పక్కన పెట్టిపోమంటే దగ్గర ఆ బాక్స్లో పెట్టిపోయినాడు. వెంటనే మేము అది రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అది ఇల్లు ఉంది కదా ఇంట్లో, ఇంట్లో పెట్టిపోయి ఇప్పటికి సుమారు 1 అవర్ అట్లా ఉంటుంది.
ఇంట్లో ఎన్ని గంటల సమయంలో పట్టుకున్నారు?
1 అవర్ కదా కరెక్ట్గా మాకు టైం గుర్తులేదు, చెప్తాను నేను.
ఇంట్లో ఏమైనా సోదా చేశారా?
ఇంట్లో సోదాలు జరుగుతాయి, ఫార్మాలిటీ జరుగుతాయి,
సార్.
అదంతా రికార్డు ఉంది, దాని ప్రకారం చెప్తాం మేము.
ఈ అంటే 498 కేసు అయిందా సార్?
498 కేసు అయింది.
ఎప్పుడైంది సార్?
ఇది అయ్యి కూడా నెలకు పైన అయింది.
సార్ డేట్ చూడలేదు.
ఈయన డిమాండ్ చేసిండేది కూడా ఇది ఒక 10 రోజుల కిందట, ఇంకా ఆయన బందోబస్తు పోయినాడు. డిమాండ్ చేసిండేది కూడా 10 రోజుల కిందట చేసినాడంట. కానీ మాకు ఈరోజు ఇచ్చినాడు. అది నిన్న
ఈయన పైన మొదటి ఫిర్యాదు సార్, ఇంకా ఫిర్యాదులు ఏమైనా ఉన్నాయా?
ఎవరిపైన మాకు వచ్చిండేది ఈయన పైన మొదటిదే కదా.
ఎస్ఐ గారు. ఓకే.
అంటే ఆయన తెచ్చిన దీన్ని బట్టి మేము అది ఆయన తెచ్చిన వాయిస్ రికార్డులు బట్టి డిమాండ్ చేసిండేది కూడా
అంటే అరెస్ట్ చేయకుండా ఉండడానికి లంచం డిమాండ్ చేశారు.
అంటే 307 అని చెప్పినాడు, భయపెట్టినాడు ఆయన్ని.
వాస్తవానికి అయితే అది లేదు, ఓన్లీ వేధింపుల కేసు.
లేదు, ఓన్లీ వేధింపుల కేసు ఉంది. 307 అని భయపెట్టి ఆ సెక్షన్ తీసేయాలని, అరెస్ట్ చేయకోకుండా ఉండాలని. ఉత్త 307 అంటే బెయిలబుల్ అని అందరికీ తెలుసు కదా.
అవునవును.
అవునా.
ఇప్పుడు అట్లా భయపెట్టి ఆయన డబ్బులు ఇది చేసుకున్నాడు. అదే లేని దాన్ని ఉన్నదని చెప్పిన
హత్యాయత్నం అనేది లేనిది ఉన్నట్లు చెప్పి అబద్ధం చెప్పి భయపెట్టినాడు.
అదే లంచం డిమాండ్ చేసినాడు.
భయపెట్టి లంచం డిమాండ్ చేశాడు.
అట్లా 30,000 ఎక్కువ డిమాండ్ చేసినాడు.
30,000 సార్?
బట్ లాస్ట్ కుదిరిండేది 30,000.
30,000.
మొత్తం ఎంత డిమాండ్ చేసినాడు సార్?
30,000 ఇస్తే ఫస్ట్లో 60,000 ఎంతో చేసినాడు.
ఆహా.
అదంతా రికార్డు ఉంది, ఆయన అంతా చేసినాడు, అంత రికార్డులో ఉంది.
ఉహు.
అది
శివనాగిరెడ్డి గారు.
శివనాగిరెడ్డి అట్లా వెనకండ్ల విలేజ్.